Telugu సినిమా ఇండస్ట్రీకి ఉన్న ఒక అదృష్టాల్లో జంధ్యాల గారు ఒకడైతే, ఆయన చాలా తొందరగా దేవుడు అంటే మంచి వాళ్ళని తొందరగా తీసుకెళ్ళిపోతాడేమో అనుకున్న నిజాలు నిజమైతే, ఆయన తొందరగా దేవుడు తీసుకెళ్ళిపోతే ఏడవలేక నవ్వు రాక కూర్చుని ఏడుస్తున్న టైంలో నాకు దొరికిన ఏకైక వ్యక్తి త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇలాంటి అద్భుతమైన సినిమాలు ఇంత హాయిగా, ఇందాక ఆలీ చెప్పినట్టుగా తమ్ముడు, పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ భార్య దగ్గర నుంచి వాళ్ళ అమ్మ వరకు ముగ్గురు మూడు వయసు త్రీ జనరేషన్స్ కూడా ఒకేసారి నచ్చగలిగిన ఏకైక సినిమాలు తీయటానికి ఆనాటి జంధ్యాల గారు కాదు కదా, ఇవాళ మాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ని కూడా ఇచ్చినందుకు నేను భగవంతుడికి thanks చెప్తూ జాగ్రత్తగా అలా పనిచేసుకో.